ప్రార్థన. మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ప్రియ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ పాదముల యొద్దకు వచ్చుచున్నాను. మా తండ్రి, మా దేశంలో rashtriyaswayamsevaksangh (RSS) భారతదేశంలోని ఒక హిందూ జాతీయవాద సంస్థ. దీనిని కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ 1925వ సంవత్సరంలో విజయదశమి నాడు మహారాష్ట్రలోని nagpurలో స్థాపించారు. హిందూ క్రమశిక్షణ ద్వారా వ్యక్తిత్వ శిక్షణ ఇవ్వడం మరియు భారతీయ హిందూ సమాజాన్ని హిందూ రాష్ట్రం, హిందూ దేశంగా స్థాపించడం దీని ప్రారంభ ప్రేరణ. ఈ సంస్థ భారతీయ సంస్కృతి మరియు పౌర సమాజ విలువలను సమర్థించే ఆదర్శాలను ప్రోత్సహిస్తుంది మరియు హిందూ సమాజాన్ని బలపరచడానికి హిందుత్వ భావజాలాన్ని వ్యాప్తి చేస్తుంది. ఇది రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో యూరోపియన్ మితవాద సమూహాల నుండి ప్రారంభ ప్రేరణను పొందింది. క్రమంగా RSS ఒక ప్రముఖ హిందూ జాతీయవాద సంస్థగా ఎదిగింది. ఇది అనేక అనుబంధ సంస్థలకు దారితీసింది మరియు దాని సైద్ధాంతిక విశ్వాసాలను వ్యాప్తి చేయడానికి అనేక పాఠశాలలు, స్వచ్ఛంద సంస్థలు మరియు క్లబ్బులను స్థాపించింది. మా తండ్రి, RSS సంస్థకు అధిపతిగా మోహన్ భగవత్ సర్సంఘ్‌చాలక్గా ఉన్నారు. వీరిని మరియు భారతదేశమంతటా ఉన్న RSS నాయకులు, కార్యకర్తలు అందరి కోసం మీ పాదముల యొద్దకు వచ్చుచున్నాను. మా తండ్రి, వీరందరికీ మంచి ఆరోగ్యము, కాపుదల, భద్రత మరియు మంచి జ్ఞానము, మంచి ఆలోచన శక్తి దయచేయమని, అంత మాత్రమే కాకుండా అనేక మతాలు, జాతులు, కులాలు, వర్ణాలు, వర్గాలు కలిగి ఉన్నప్పటికీ భిన్నత్వములో ఏకత్వం గల మా భారతదేశ ప్రజలందరి ఐక్యతను కాపాడుటకు, ప్రేమ, శాంతి, సమాధానం నెలకొల్పుటకు, పనిచేయుటకు మంచి మనస్సు దయచేయమని యేసునామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమెన్.